హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga 2022-23 registration అండి. 2022-23 registration, CNG cum petrol, CNG cum petrol అండి. CNG ఉన్నది, పెట్రోల్ ఉన్నది. మీకు CNGలో వచ్చేసి ఒక కేజీ వచ్చేసి మీకు లీటర్ అంటే కేజీ మీకు వచ్చేసి 28 నుంచి 30 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు టైప్ 3 వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా, ఇది తెలంగాణ వెహికల్ అండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఏ మండలంలో, ఏ జిల్లాలో ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా కూడా మీకు లోన్ అన్నది మేము చేయించిస్తామండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా మేమే చేయించిస్తామండి. వెహికల్ వచ్చేసి మారుతి Ertiga 2022-23 registration అండి. మీద క్యారల్ కూడా చూసుకోవచ్చు. క్యారల్ కూడా ఎక్స్ట్రా క్యారల్ ఉన్నది. బండి కూడా బ్రహ్మాండంగా ఉన్నదండి. Non accidental vehicle. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఫ్రంట్ పోర్షన్ టైప్ 3 వెహికల్ అండి. చూసుకోవచ్చు. సీల్ టైర్లే. క్యారల్ కూడా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా క్యారల్ అండి ఇది. వేయించుకున్న బాపది. ఇక బండితో రాదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. సీట్లు కూడా leather seats, power window, left side door కూడా చూసుకోవచ్చు. ఇది రూఫ్ ఏసీ చూసుకోవచ్చు. థర్డ్ రోల్ సీట్లు కూడా చూసుకోవచ్చు. నీట్గా అంటే నీట్గా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్లు కూడా. పవర్ విండో, ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ డోరు, ఇది కూడా చూసుకోవచ్చు.
అయ్యో, ఇది వెనకాల డోరు చూసుకోవచ్చు, ఇది కూడా ఒరిజినల్ ఉన్నది. పవర్ విండో, ఇది కూడా చూసుకోవచ్చు మీకు డోరు, ఇది కూడా ఒరిజినల్ ఉన్నది. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకు. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, మిర్రర్ ఫోల్డరు, ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు. డోరు కూడా ఇది చూసుకోవచ్చు. డోర్ కూడా ఇప్పుడు నేను డోర్ తీసిన కదా, డోరు చూపిస్తుంది, డోర్ వేసుకోమని. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. రీడింగ్ కూడా 81,000 కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. సోనీ మ్యూజిక్ సిస్టమ్, మీకు రివర్స్ కెమెరా కూడా ఉన్నది, చూపిస్తా. రివర్స్ కెమెరా, 5 speed manual gear, steering audio control చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, బ్లూటూత్ కనెక్టింగు, ఏసీ, కొత్త బండే 23, ఇది చూసుకోవచ్చు. CNG చూసారు కదా, CNG key కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2022-23 రిజిస్ట్రేషన్ అండి. CNG vehicle, మీకు వచ్చేసి CNG 7 seater vehicle, petrol vehicle, petrol cum CNG vehicle. మీకు తెలంగాణ వెహికల్, మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అవసరం అనుకుంటే మీరు ట్రాల్ చూసుకోరి, మెకానిక్తో కూడా చెక్ చేసుకోండి. మీకు నచ్చనే వెహికల్ అనేది తీసుకోరి. కేవలం 81,000 తిరిగింది. మీకు air bags, reverse camera, steering audio control, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. వెనకాల కూడా మీద కూడా చూసుకోవచ్చు. క్యారల్ కూడా ఎక్స్ట్రా వేసుకున్నారు, అది క్యారల్ కూడా చూసుకోవచ్చు, ఎక్స్ట్రా క్యారల్ వేసుకున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం 11,50,000 రూపాయలు చెప్తున్నామండి. కస్టమర్ వచ్చేసి 11,50,000 చెప్తాడు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీరు అవసరం అనుకుంటే కస్టమర్లు లైన్లోకి తీసుకొని డైరెక్ట్ మాట్లాడేస్తాం. ఎంత తక్కువ అయితే అంత మీరే మాట్లాడుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అనేది కస్టమర్ది. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నాం, మరి కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. ఇంకా 2 ఎర్టిగాలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొస్తామండి. అవి డీజిల్ వెహికల్, ఇది పెట్రోల్ కమ్ CNG vehicle అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద దీని రేట్ వచ్చేసి కేవలం 11,50,000 రూపాయలు చెప్తామండి. కేవలం 11,50,000 రూపాయలు చెప్తాము. ఇది కూడా ఫిక్స్ కాదు. ఇందులో కూడా కొద్ది అంత అయితే బార్గెనింగ్ ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, ట్రాల్ చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్న తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తాను. మీరు ఎవరిని అడగవలసిన అవసరం, డైరెక్ట్ రావచ్చు అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకేమైనా డౌట్ ఉంటే నెంబర్లో కాల్. Okay friends, right.